వేడి వేడి బోండాలు ఎలా చేయాలో చూద్దామా? చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా మనం ఒకసారి ట్రై చేస్తే ఎంత బాగుంటుందో. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటివో చూద్దామా? ఇందులో కావాల్సిన పదార్థాలు ఏంటివో చూద్దామా? శనగపిండి, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ముందుగా నానేసి పెట్టుకున్న ఉప్పు, సోడా వేసుకున్న వాటర్. ఎలా కలపాలో చూద్దాం. ఫస్ట్ శనగపిండి శనగపిండి తీసుకొని అందులోకి సన్నగా తరిగి ఉన్న ఆనియన్స్ వేసి, సన్నగా తరిగి ఉన్న పచ్చిమిర్చి వేసి, ఆ తర్వాత కొంచెం సన్నగా తరిగి ఉన్న కరివేపాకు వేసి వేయాలి. ఆ తర్వాత సన్నగా తరిగి ఉన్న కొత్తిమీర కూడా వేయాలి. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని అంతా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకొని చూడండి ఎలా కలుపుకోవాలో. ఆనియన్స్ ఆ పిండిని రెండు కలుపుతూ, ఆ తర్వాత ముందే మనం నానేసి పెట్టుకున్న కొంచెం ఉప్పు, సోడాని సోడా నానేసి పెట్టుకోవాలి ఫస్టే వాటర్ వేసుకొని, అది కూడా వేసి కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు కూడా కలుపుకొని కలుపుకోవాలి. ఈ రకంగా కలుపుకోవాలి. చూడండి ఎలా కలుపుకోవాలో చూడండి, అలా ఉండాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో నూనె వేయాలి. నూనె బాగా వేడయ్యాక ఆ తర్వాత మనం కొంచెం కొంచెం పిండి తీసుకొని వేస్తా రావాలి. చూడండి, ఇంతే అండి. ఇలా బాగా వేడి అయినాక ఆ తర్వాత అవి తీసి పక్కన పెట్టాలి. చూడండి ఎంత బాగున్నాయో. సాయంకాలం పూట అవి చేసుకొని స్నాక్స్ టైప్లో తింటే సూపర్గా ఉంటాయండి. అంతే అండి, చాలా ఈజీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.